యేసుక్రీస్తు ప్రభువా, స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ దినమున ప్రభు దినాల దేవా, మమ్మల్ని అందరినీ మీ సిద్ధపరిచిన విధానం బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు తండ్రి. అయా పాటల ద్వారా, దేవుని వాక్యం ద్వారా, స్తుతుల ద్వారా, లేఖనాల ద్వారా మీరు ఆరాధించగలిగిన విధానం బట్టి కనుక నీకు వేలాది వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడిన నామం ప్రార్థిస్తారు వారి మధ్యలో నిలిచిన దేవా, నీకు వేలాది వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. అయ్యా సహాయం దయచేయండి నాయనా. మందిరం ముందు స్థలం విషయంలో దేవా అనేక సంవత్సరాల నుంచి మేము ప్రార్థిస్తున్నాం దేవా. దేవా సహాయం దయచేయండి. ఆ మందిరం ముందు స్థలం కొడుకులకు సహాయం దయచేయమని అడుగుతున్నాం తండ్రి. అయ్యా సహాయం దయచేయండి అడుగుతున్నాం అయ్యా. దేవా కుటుంబ విషయంలో కూడా దేవా అద్భుతంగా ఆశ్చర్యకరంగా కుటుంబానికి సహాయాన్ని అడుగుతున్నాం తండ్రి. ముఖ్యంగా దేవా మందిరం పైన సండే స్కూల్ పిల్లలకు రేకులు షెడ్ విషయంలో దేవా మీరే సహాయం దయచేయమని అడుగుతున్నాం తండ్రి. అయ్యా అది చక్కగా పని జరుగుటకు సహాయం కూడా దయచేయమని అడుగుతున్నాం. కావాల్సిన సమస్తం మీరు సమకూర్చమని కూడా అడుగుతున్నాం తండ్రి. అయ్యా అయ్యా సహాయం దయచేయండి. రేకుల విషయంలో దేవా దేవా అద్భుతంగా ఆశ్చర్యకరంగా దేవా రేకులు కప్పబడుటకు సహాయం దయచేయమని అడుగుతున్నాం. అయ్యా ఇచ్చి వారి కొరకు ధారాళంగా ఇచ్చిన కనుక సహాయాన్ని అనుగ్రహించమని కూడా అడుగుతున్నాం తండ్రి. ఇది దేవుడి దయ వలన దేవా ఈ రేకుల షెడ్డు నిర్మించబడిందని మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని దయచేయమని అడుగుతున్నాం తండ్రి. అయ్యా సహాయం దయచేయండి. ఇక్కడ కూడొచ్చిన ప్రతి వారిని కూడా దీవించి ఆశీర్వదించమని మా ప్రభు మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున అడిగి ప్రార్థించున్నాం తండ్రి.
ఆమేన్.
మా నాయన స్తోత్రాలు నాయన, మమ్మల్ని అందరినీ చిన్న మందగా చేర్చి దేవా మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించారు. స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో నాయన, మీరు ధారాళముగా దయచేయగలిగిన శక్తిమంతుడు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి రేపు పైన సండే స్కూల్ షెడ్ విషయంలో నన్ను మీరు సహాయం కొరకు బ్రతిమాలుకుంటున్నాం. మరి రేపు నెల రేపు నెల రేపు నెల అంటున్నాం. ఇవన్నీ మా మాటలు నిష్ప్రయోజనం కనుక మీ చిత్తంలో మీ సంకల్పంలో మీరు ఎప్పుడు జరగాలని ఉద్దేశించారో దాని చిత్తానుసారం మీరు నడిపించుకోమని ఇదిగో దేవా రకాలు తెలుసుకుని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములోనే ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము పరమ తండ్రి.
ఆమేన్. ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యాడికి క్రైస్తవ కూడిక గృహం చేర్చబడిన ప్రతి కుటుంబాన్ని మీ రెక్కల కింద ఉంచుకుని కాపాడండి. ప్రతి కుటుంబములో, ప్రభుత్వ శాఖల్లో, ప్రైవేటు సంస్థల్లో మరియు కొందరు విభిన్న రీతిగా ప్రయాసపడుతూ ఉన్నారు. వారి యొక్క అనుదిన ప్రయాణములో, డ్యూటీలలో మీ కృపాక్షేమాలుంచి మీరు కాపాడమని అడుగుతున్నాం. యేసు ప్రభువా, మీ కృపను దయచేయండి, సహాయమును మీరు అనుగ్రహించమని అడుగుతున్నాం.
నైనా సంఘము దినదినము క్షేమాభివృద్ధి చెందుటకు మీ కృపను దయచేయండి. పురుషుల బాత్రూమ్ విషయంలోను, పైన రేకుల షెడ్డు విషయంలోను, ముందర స్థల విషయంలోను అద్భుతమైన సహాయం దయచేయండి. ఆశిస్తున్నాము వచ్చే వారం నుండి ఉదయకాలం ఐదు గంటల ఇరవై నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు మరి దేవుని మందిరములో ఉదయకాల కూడిగా జరుగుటకు సహాయమును దయచేయండి. వారములో ఒక దినము రాత్రి మరి ప్రతి కుటుంబములో కూడికలు జరుగుటకు మీ కృపను దయచేయండి. నైనా సంఘములోని పిల్లలు మరి ఉన్నతమైన చదువులు చదివి వివాహం కొరకు, ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నారు. వారి వివాహ విషయాలలో సహాయం దయచేయండి. సండే స్కూల్ బృందాన్ని దీవించండి, మేడం కుటుంబాన్ని దీవించండి. పిల్లల బాల్యము నుండే దేవుని లేఖనాలను భద్రం చేసుకొని నేను ఉన్నతమైన చదువులు చదివి దేవునికి దేశానికి ఉపయోగపడే ఒక బలమైన వ్యక్తులుగా తయారు చేయండి. ప్రతి కుటుంబంలో ప్రతి విధమైన అవసరాలు కూడా తీర్చండి. చాలామంది బుధవారము శనివారము రాలేకపోతున్నారు. నేను వారిలో కార్యం జరిగించండి, అద్భుతమైన సహాయము పెట్టాలి. ఇదిగో పొలం పనులలో ఉన్నారు దొరైస్వామి కృపమ్మ, పంట పొలాలను దీవించండి, మంచి ధరకు అమ్మబడినట్లుగా మీకు కృపను దయచేయండి. యేసు ప్రభువా, మా యాడికి మండలం, మా తాడిపత్రి నియోజకవర్గం, మా అనంతపురం జిల్లా, మా తెలుగు రాష్ట్రాలను, దేశాన్ని, ప్రపంచాన్ని పాలన చేయు అధికార అనధికారులను దీవించండి. మా కొరకు ప్రార్థిస్తూ, మా అవసరాలు తీరుస్తూ నైనా సహాయపడుతున్న ప్రతి వారిని దీవించండి. వృద్ధులు దేవదాస్ తల్లి, పుట్లూరు శాంతమ్మ గారు, పెద్దరాజ్ తల్లి, అలాగే ఇసాక్ జేజీ, అలాగే వృద్ధాప్యంలో ఉన్న వారిని కూడా మీరు ముట్టి స్వస్థపరచండి. ఈ చలి చలికాలములో ఎవరు ఏ విధమైన బలహీనతకు గురి కానివ్వకుండా కాపాడండి. ఈ వారంలో జరగబోయే ప్రతి కార్యక్రమంలో మీరు మహిమ పొందండి. రేకుల షెడ్డు నిర్మాణం కొరకు కొంత డబ్బు అవసరమై ఉన్నది. నైనా కదిలించండి, ప్రతి వారిని స్పందించండి, అద్భుతంగా సహాయం చేయుటకు మీ కృపను దయచేయండి. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ నామమునకే మహిమ అని స్తుతించినట్లుగా మీ కృపను దయచేయండి. ఇప్పటి వరకు సహాయం చేసిన ప్రతి వారిని మీరు దీవించండి. కొందరు రాలేకపోయారు, మరొక తరుణమును దయచేయండి. ప్రభువా, లోకం వైపు, లోక ఆకర్షణ, లోకంలో ఉన్న దేనిని ప్రేమించక విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసుక్రీస్తు వైపు చూచుచూ ముందుకు సాగుటకు మీ కృపను దయచేయండి. మా కొరకు ప్రార్థిస్తూ, మా అవసరాలు తీరుస్తూ, సమయ సమయాలలో సహాయపడుతున్న ప్రతి వారిని దీవించు. యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి వారిని దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కూర్చోండి.